బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు పోడ్కాస్ట్లో సాక్షి వేర్ ఒక లైవ్ ఇంటర్వ్యూలో పాస్ట్ లైఫ్ మరియు marriage secrets, divine love, life purpose, karmic accounts ఏ దీని గురించి అనేటువంటి మరి అనేక జన్మల యొక్క అవధారణలు, పార్ట్నర్సు ఏ విధంగా ఉంటారు, ఆధ్యాత్మికంగా మోక్ష మార్గం తీసుకొని వెళ్ళటానికి పురుషార్థం ఏం చేయాలి, కర్మల యొక్క జ్ఞానము క్లియర్గా ఈ యొక్క వీడియోలో చెప్తూ ఉన్నారు. మీరు లాస్ట్ వరకు చూడండి. ఇది ఒకటి రెండు మూడు పార్ట్స్ లాగా మనం చేసుకుందాము. కాబట్టి ఈ రహస్యాలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో రోజు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి. టాపిక్లోకి వెళితే అనంత జన్మలు అయిపోయినాయి. అనంత జన్మల్లో మన యొక్క అనంతమైన మాతాపితలు అంటే అనేకమైన మాతాపితలు, అనేక అనే ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క భార్య, అనంత అనంత జన్మలు. ప్రతి ఒక్క జన్మలో కూడా సంబంధ బాంధవ్యాలు వేరుగుంటూ ఉంటాయి. ఏడు జన్మల యొక్క కాన్సెప్టు, అందుకే ఏడేడు జన్మల బంధం అని అన్నారు. ఎక్కడ నుండి ఇది ప్రారంభము, ఎవరికి అనే విషయం వస్తే బాపూజీ కూడా అనేక రహస్యాలు దీని గురించి చెప్పడం జరిగింది. ఈ భూమి మీదే ఏ యొక్క మరి ట్రూ కనెక్షను అనేది ఏది ఉండదు, వెతకాల్సిందే. నేను మరి చెప్తూ ఉన్నాను క్లియర్గా అని కాదు, బాపూజీ చెప్పిన జ్ఞానం అనుసారంగా ఇక్కడ విశ్లేషణ జరుగుతుంది అని సాక్షి వెన్ చెప్తూ ఉన్నారు. సూక్ష్మ ప్రపంచంలోనే తమ యొక్క ట్రూ కనెక్షను వెతుకుతూ ఉంటారు కొంతమంది. ఎప్పుడైతే భూమి మీదకి వచ్చారో అది క్లియర్ కాదు. కాబట్టి మల్టిపుల్గా రిలేషన్స్ అనేది ఉంటూనే ఉంటాయి. సంబంధము అనేది క్యాజువల్గా కర్మల్ని పట్టే కనెక్ట్ అవుతూ ఉంటారు, ఇది కంట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది. ఇక కార్మిక ప్యాటర్న్, కార్మిక లూప్స్ తయారవుతూ ఉంటాయి. ఏదైనా బంధన ఎలా ఏర్పడుతుంది?
మీరు వదిలేసినా కూడా వారు వదిలేయకపోతే అలాగే ఉంటుంది. మీరు ఏదైతే కనెక్షన్ ఉండదో మీరు వదిలేస్తూ ఉంటారు. అంటే పైన వైపు అని కాదు, ఇక్కడ మీరు సెటిల్ ఏదైతే సెటిల్ అయిపోతూ ఉన్నారో మీరు ఒక స్పిరిచువల్ పార్ట్నర్గా మీరు ఎవరినైతే అనుకుంటూ ఉంటారో వారైతే మీకు మోక్ష మార్గాన్ని చూపిస్తూ ఉంటూ ఉంటారు. డెఫినెట్లీ కర్మల యొక్క జ్ఞానము ఎప్పుడైతే మీకు క్లియర్గా అవుతూ ఉంటుందో అప్పుడు మీ యొక్క ఫ్రెష్ కర్మల్లో కూడా అర్థమవుతూ ఉంటుంది. ఏదైతే క్లియర్ అవుతూ ఉంటుందో అప్పుడు మనకి ఏదైనా కూడా అర్థమవుతూ ఉంటుంది అంటూ ఉన్నారు. దీని గురించిన వీడియో టాపిక్ ఇక్కడ మనకు రంగోలి శర్మ తన యొక్కతో పాటు ఇంటర్వ్యూ సాక్షి వేంది తీసుకుంటూ ఉన్నారు. మరి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో వివాహాలు, హవన్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. మరి మన యొక్క పార్ట్నరు ప్రిడెక్టిక్ అని అంటూ ఉంటారు కదా, మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతూ ఉంటుంది, కాన్సెప్ట్ ఎంతవరకు కరెక్ట్ అవుతుంది అని అడుగుతూ ఉన్నారు అక్కయ్య గారు. ఇక్కడ ఇంకా సాక్షి ఏం చెప్తున్నారు, వివాహము అనేది కూడా ఏడు జన్మల యొక్క ప్రయాణము అంటారు, ఏడేడు జన్మల బంధం అని అంటూ ఉంటారు. మరి డివోర్స్ ఎందుకు తీసుకుంటూ ఉన్నారు, విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు అంటే వాళ్ళ సంస్కార స్వభావాలు కలవకనే. సెపరేషన్ ఎందుకు అవుతూ ఉన్నారు అని అక్కయ్య గారు అడుగుతూ ఉన్నారు. ప్రజలైతే మల్టిపుల్ రిలేషన్షిప్ని ఇష్టం వస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఆ రిలేషన్షిప్ అంటే ఏంటి, అంటే సంబంధము అంటే ఏంటి, మల్టిపుల్గా ఎందుకు ఉండాలి అని అడుగుతూ ఉన్నారు. దీనికి సమాధానం సాక్షి బెన్ చెప్తూ ఉన్నారు. సోల్మేట్స్, కాస్మిక పార్ట్నర్స్, టివిన్ ప్లేస్ ఇవన్నీ కూడా కాన్సెప్ట్ పైన చర్చ చాలామంది చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ రిలేషన్షిప్ను తీసుకొని మనం చాలాగా క్యూరియస్గా మనం మాట్లాడుకుంటూ ఉన్నట్లయితే లోపల ఒక క్వాక్టర్గా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క కనెక్షన్ను అర్థం చేసుకోవాలి, వివాహాన్ని అర్థం చేసుకోవాలి, డివైన్ కనెక్షన్ని అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో మనకు రకరకాల భావాలు, ఆలోచనలు కలుగుతూనే ఉన్నాయి. కేవలం మనము దేంతో ఎవరితోటి కనెక్ట్ అవుతూ ఉంటామో, ఎవరితోటి రిలేషన్ పెట్టుకుంటామో అంతిమ వరకు నిభాయించాలి. సనాతన ధర్మం యొక్క ఏ కాన్సెప్ట్ ఉంది, ఏకనారి సదా బ్రహ్మచారి అని. మరి అది ఎంతవరకు ఫాలో చేస్తూ ఉన్నారు? మరి ఈ మంచిదే కదా, ప్రత్యేకించి దీని గురించి డిస్కషన్ కూడా జరగాలి అంటున్నారు ఆమె. అయితే మరి ఇక్కడ మనము ప్రత్యేకించి ఏదైతే గోస్ట్ ఉన్నదో స్పిరిచువల్ స్పీకర్గా, మెడిటేషన్ కోచ్గా మనకు సాక్షి మేన్ ఈ విషయాలు చెప్తారని ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి శర్మ అక్కయ్య అంటూ ఉన్నారు. అయితే ఇంకా ఆ ఇంటర్వ్యూ తీసుకునే అక్కయ్య అడుగుతూ ఉన్నారు, ఏదైతే పరం శాంతి మేడం గారు, మీరు మ్యారేజెస్ గురించి, సోల్ కనెక్షన్ గురించి, మరి పతి ప్రేమ్ సంబంధము దాని గురించి కొంచెం మాకు ఆధ్యాత్మికంగా, స్థూలంగా, సామాజికంగా అర్థం చేయించండి అని అడుగుతున్నది. దానికి సాక్షి ఏమని చెప్తున్నారు, ఇది సింపుల్ ప్రశ్న తోటే ప్రారంభం చేస్తూ ఉన్నారు మీరు. Marriages are made in heaven అంటూ ఉంటారు. అయితే హెవెన్ అనేది ఇప్పుడు ఉన్నదా? అక్కడ సంబంధాలు, వివాహాలు నిశ్చయించబడతాయా? ఇది ఎంతవరకు కరెక్టు? మరి మన యొక్క పార్ట్నర్స్ను తీసుకొని కిందకు వస్తాము అని అంటే ఫస్ట్ నుంచి కూడా ప్రెడిక్ట్ ఇలా ఉండేది, భవిష్యవాణి ఇలా చెప్తూ ఉండేవాళ్ళు. కానీ ఇది మానవుడు తమ యొక్క పార్ట్నర్ని తామే ఎంచుకుంటూ ఉన్నారు. పెద్దలు నిర్ణయించటం, జాతకం ప్రకారం నిర్ణయించటం ఇలా ఉండదు. అందరూ కూడా తమ పార్ట్నర్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది రైటేనా చూడండి అని అడుగుతూ ఉన్నారు సాక్షి. రైట్. అయితే ఇక్కడ డెఫినెట్గా ఎప్పుడైతే పార్ట్నర్స్ని సెలెక్ట్ చేసుకోవటం అనేది ఇది సోల్ కాన్సెప్ట్గా ఉంటుంది అంటారు. సోల్ కాన్సెప్ట్లో బౌండ్ అయిపోతూ ఉంటారు. దాని అనుసారంగా వారి వారి యొక్క పార్ట్నర్ వాడికి లభిస్తారు అని చెప్తూ ఉంటారు. కానీ ఒక లైఫ్ టైంలో అదే పార్ట్నర్గా ఉండటము ఇది అవసరం లేదా? మరి పార్ట్నర్గా ఎంచుకున్న తర్వాత దాని గురించి ఆలోచించరు. ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే సంస్కార స్వభావాలు కలవకపోతే, ఇష్టం లేకపోతే వదిలేస్తూ ఉంటారు. ఏ విధంగా తమ గురించి మరి మీరు చెప్తూ ఉన్నారు, హెవెన్లో తయారవుతాయి వివాహాలు, marriage are made in heaven heaven అంటూ ఉంటారు కదా. అంటే హెవెన్ అంటే అర్థం ఏంటి? యాక్చువల్లీ బేసికల్లీ కూడా హెవెన్ అనేది మరి అక్కడ ఏమీ తయారు కావు.
కార్మిక అకౌంట్స్ అనుసారంగానే తయారవుతూ ఉంటాయి. ఇది అందుకనే కాన్సెప్షన్, ఇదే కాన్సెప్ట్ ఏమైందంటే కార్మిక కనెక్షన్ కారణం వల్లే మీ యొక్క పార్ట్నర్స్ మీకు లభిస్తారు. కర్మల ఖాతా అనుసారంగా కర్మల ఖాతాను తెచ్చుకోవటం కోసం, అనుభవించటం కోసమే ఇవన్నీ సంబంధాలు ఏర్పాటు, సంబంధ బాంధవ్యాలు వస్తూ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే ఆత్మకు ఎవరికైనా సరే ఫ్రీ will అనేది ఉంటూ ఉంటుంది, చాలా స్వతంత్రం అన్నమాట. ఇంపార్టెంట్గా ఇది వారి పవర్ పైన ఆధారపడి ఉంటుంది. భగవంతుడైతే ఒక పవర్ ఇచ్చాడు ఆత్మకి, అది ఫ్రీ will అంటూ ఉంటారు కొందరు. మనమైతే ఈ ఫ్రీ will అనుసారంగా నేడు తమ యొక్క పార్ట్నర్స్ని చూస్ చేసుకుంటూ ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే హెవెన్ విషయం వస్తుందో, హెవెన్లో తయారైన అనగానే మరి రియల్గా అయితే మరి ఏదైతే పూర్తిగా మరి సంబంధం ఉన్నప్పుడు మరి డివైన్ సోల్స్గా ఉండాలి కదా. ఇప్పుడు చూడండి, భక్తి మార్గంలోనే మనకు చెప్తూ ఉంటారు. ప్రయత్నం చేద్దాం భక్తి మార్గం ద్వారా అర్థం చేసుకోవటానికి. అసలు పురుష్ మరియు ప్రకృతి ఏ విధంగా శివుడు శక్తి అని అంటారు, రాధా కృష్ణులు అని అంటారు. ఒక డివైన్ సోల్స్గా ఉంటారు, డివైన్ పార్ట్నర్స్గా ఉంటారు. శివశక్తి, శివుడు లేకుండా శక్తి అసంపూర్ణము, శక్తి లేకుండా శివుడు అసంపూర్ణము, శివుడు లేకపోతే మరి శక్తి లేకపోతే శివుడు శవం అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ శక్తి అంటే ఒక స్త్రీ రూపంలో ఎందుకు అనుకోవాలి? ఆత్మశక్తి. ఆ ఆత్మశక్తి శరీ శరీరంలో లేకపోతే శరీరం శవంగానే ఉంటూ ఉంటుంది. మనము ఈ కనెక్షన్లో చూసుకున్నట్లయితే ఆత్మిక కనెక్షను, ఆత్మిక కనెక్షను కరెక్ట్ ఇది డివైన్ కనెక్షన్ అన్నమాట. ఈ అంటే there is ఆత్మిక్ connections, soul connections, true soul connections. కానీ ఎప్పుడైతే కనెక్షనే సరిగ్గా లేకుండా ఆత్మజ్ఞానమే లేదు, ఆత్మస్వరూపమే స్థితి లేదు, మరి పరమాత్మ జ్ఞానము లేదు, ఆధ్యాత్మికమే లేదు, ఇక సోల్ కనెక్షన్స్ వీళ్ళకి ఏం టచ్ అవుతూ ఉంటాయి? ఇప్పుడు పర్పసల్ అంటే కనెక్షను ఏంటంటే పర్పస్ ఏంటి అంటే కేవలం స్థూలంలోనే చూస్తూ ఉన్నారు. ఇక్కడ ప్యూరెస్ట్ ఫామ్లో ఉండాలి ఇది, కానీ అంత ఉంటుందా? ఆ కనెక్షన్ ఫస్టే నిర్ధారితం అవుతుంది ప్యూరెస్ట్ ఫామ్లో ఉన్నప్పుడు. ప్రాలబ్ధంలో ఏదైతే మీకు ఇవ్వబడిందో అదే తయారై ఉంటుంది. పరస్పరం ఆరంభం అనుసారంగా, ప్రారబ్ధం యొక్క అనుసారంగా ఇది కరెక్ట్లీ తమ యొక్క పార్ట్నరు మీకు లభిస్తూ ఉంటారు. ఈరోజు మరి మనం ఫ్రీ will గురించి మాట్లాడుకున్నాం కదా, దీని అనుసారంగా ముందు మీ యొక్క డిసైడ్ అనేది ఉంటూ ఉంటుంది. అదే పార్ట్నర్గా ఉండటము లేకపోవటము అనేది అంటే ఏంటంటే ఇక్కడ కాన్సెప్ట్ అనుసారంగా ఏడు జన్మల నుండి ఒకే పార్ట్నరు తోటి జీవితం గడ ఉండటము అనేది మరి ఇది కరెక్టా? ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయా అంటే పార్ట్ పార్ట్నర్స్ చేంజ్ అయిపోతూ ఉంటారు. స్త్రీ పురుషుడు అవుతారు, పురుషుడు స్త్రీ అవుతారు. ఇప్పుడు చూడండి, చాలామంది పూర్వజన్మలోకి తీసుకొని వెళ్ళి చూపిస్తుంటే పూర్వజన్మలో భార్య ఈనాడు నా భర్త అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈ జన్మలో స్త్రీగా ఉన్న పూర్వజన్మలో రెండు పురుష శరీరాలుగా వాళ్ళు ఉండటం తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏడు జన్మల యొక్క స ప్రయాణము అంటే పార్ట్నర్స్ చేంజ్ అవ్వటం అన్నమాట. స్త్రీ స్త్రీగానే పుట్టచ్చు, పురుషుడు పురుషుడుగాను పుట్టచ్చు, స్త్రీ పురుషుడు కావచ్చు, పురుషుడు స్త్రీను కావచ్చు, వాళ్ళిద్దరే జోడీ కావచ్చు. ఇలాగా ఏడు జన్మలు పార్ట్నర్సు అని అంటే అది అంటే స్త్రీ పురుషు ఆత్మ అయితే ఒకటి, ఆ స్త్రీ పురుష శరీర డ్రెస్సులు చేంజ్ అయిపోతూ ఉంటూ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు పార్ట్నర్స్ చేంజ్ కారు. ఏడు జన్మలు మా దారి ఈ విధంగా తయారవుతూ ఉంటుంది. మనము ఏడు జన్మల్లో కూడా ఉండవను వచ్చు. మన యొక్క ఇన్ ఇంటెన్స్ బట్టి ఇది సెట్ అయిపోతుంది. ప్రేమ ఆ స్మృతి స్థితిని బట్టి అది సెట్ అవుతుంది. మీరు చాలా స్ట్రాంగ్ ఇంటెన్స్ తోటి చెప్తున్నట్టున్నారే, స్ట్రాంగ్ పార్ట్నర్ అని అంటున్నా అని అడుగుతుంది ఆ ఇంటర్వ్యూ చేసే అక్కయ్య గారు. అప్పుడప్పుడు ఏదైతే కొన్ని కేసులు కూడా మనం చూస్తూ ఉంటూ ఉంటాం, కానీ ఈ రోజైతే మనం చూస్తున్నది చాలా విరుద్ధంగా ఉంది. యువకుల్ని చూడండి, ఈరోజు వాతావరణము, వ్యవహారము చాలా కల్చర్ అంటూ కల్చర్ అంటూ లివింగ్ రిలేషన్షిప్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. వివాహం కాకుండానే కలిసిమెలిసి ఉంటాం, ఇది లివింగ్ రిలేషన్షిప్ అంట. మరి ఈ పద్ధతితోటి రిలేషన్షిప్ డెవలప్ అవుతూ ఉంది. అదేవిధంగా డ్రెస్సులు మార్చుకున్నట్లు, వేసుకొని వదిలేసినట్టు ఈ విధంగా రిలేషన్స్ ఉంటే ఇది రైటా? కాదు కదా, తప్పు అయిపోతూ ఉంటుంది. మరి మీరు ఆలోచించండి, ఒకవేళ మనం ఈ పద్ధతినే ఫాలో అవుతూ ఉంటే మరి ఏడు జన్మలు ఏమన్నట్టు, ఏడు నిమిషాల్లో కనెక్షన్ ఉంటుంది, తర్వాత అవసరం లేదని వదిలేయటము మరి మారిపోతూ ఉంటుంది. ఇంక ఏడు జన్మలు ఎక్కడా?
ఒక జన్మలోనే ఏడు సంవత్సరాలు కలిసి ఉండలేరు, ఏడు నిమిషాల్లోనే వదిలేస్తూ ఉన్నారు. మరి మీ కనెక్షన్ పార్ట్నరు అంత కనెక్ట్ కట్ అయిపోతూ ఉంది కదా, రాంగ్ కనెక్షన్స్ ఉన్నాయి. ఎందుకని అంటే సంస్కారాలు సరిగ్గా తయారు కాని కారణం వల్లే. మరి మీరు అర్థం చేసుకుంటున్నారా? మ్యారేజ్ సర్టెన్ ఏది కావటం లేదు, సెట్టింగ్ ఏది ఉండటం లేదు. నేను ఈ రిలేషన్షిప్ గురించి కూడా ఆలోచించాను అని అంటూ ఉన్నారు అక్కయ్య గారు. మీరు ఆలోచన అయితే చేసుకున్నారు, ప్రాక్టికల్గా కనపడుతూ ఉంది. పీపుల్ గేట్ సెపరేట్ హమ్ అని అంటూ ఉంటారు. పీపుల్ గేట్ సెపరేట్ హమ్, ఈనాటి ఇలాంటి సమయం వచ్చేసింది, కనెక్షన్ కథం అంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, వివాహం చేసుకున్న తర్వాత తలాక్ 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 అని మూడు సార్లు అనగానే అయిపోతుందా? నోటితోటి తప్పు గబికన అనేసినా కూడా అది వివాహ బంధం సమాప్తం అవుతుంది. ఇక ముందు ఆ లైఫ్ ఏం లభిస్తుంది వాళ్ళకి? ఇలా ఈ రోజుల్లో ఫ్రీ విల్ని ఇలా ఉపయోగించుకుంటూ ఉన్నారు. పైన వారి మైండ్ పైన ఇదంతా డిపెండ్ అయి ఉంటుంది. మీ యొక్క పూర్తి కనెక్షన్ ఎలా ఉంది, కొత్త కనెక్షన్ తయారవుతుంది. మళ్ళా ఈ దీని అనుసారంగా పార్ట్నర్ లభిస్తూ ఉంటారు. ఓకే, కరెక్టే. ఇంకా ఏడు జన్మలు ఏ విధంగా కాన్సెప్టు ఉంటుందో మీరు ఆలోచించండి. ఏడు జన్మల కాన్సెప్టు వచ్చింది ఎక్కడ నుండి అంటే ఏడు జన్మల కాన్సెప్టు తప్పేమీ నేను అంటం లేదు. అంటే శాస్త్రాల్లో చాలా విషయాలు దీని గురించి చెప్పడం జరిగింది. దీనికి విరుద్ధంగా మనము వెళ్ళనకూడదు. అంటే ఫస్టే వాళ్ళ యొక్క ఆత్మ కర్మల ఖాతాలు ఉంటూ ఉంటాయి. కానీ ఈరోజు కల్చర్ని చూసి మనం మాటలు ఇలా అనుకోవాల్సి వస్తుంది. ఈ రోజు యొక్క లైఫ్ స్టైల్ని కూడా చూడండి. మరి డైమనిక్గా నేచర్గా అయిపోతూ ఉంది, చేంజ్ చేస్తూ ఉంటారు, బోరియస్గా ఫీల్ అవుతూ ఉన్నారు, ఒకే రిలేషన్షిప్లో ఉండలేకపోతూ ఉన్నారు, చిరకాలం కూడా ఉండలేకపోతూ ఉన్నారు. రోజు ఏ విధంగా ఆహారం మారుతుందో అలాగా రిలేషన్షిప్ మారాలి అనుకుంటూ ఉన్నారు. ఒకే వస్తువుని ఎక్కువగా వాడుకోవటానికి కూడా ఇష్టపడటం లేదు. ఒక సంవత్సరం వాడి ఒక సెల్ ఫోన్ వదిలేసినట్టు, ఇంకా నాలుగు నాలుగేళ్ళు వాడి దాన్ని వదిలేసినట్టు, లేకపోతే ఇల్లును ఒక సంవత్సరం నాలుగు సంవత్సరం పది సంవత్సరాలు ఆ ఇంట్లో ఉండేది నచ్చలేదని మళ్ళీ ఇంకో దాంట్లో పోవటం, ఇలా బుద్ధిలో రకరకాల ఆలోచనలతోటి ఇలా తయారైపోతూ ఉంది. ఒకే వస్తువుని ఎక్కువ కాలం మరి ఉపయోగించుకోకపోవటానికి కారణం ఏంటంటే జివ్వకో రుచి పుర్రెకో ఆలోచన అని వాళ్ళ మైండ్ సెట్ అలా తయారైంది. కొత్త కొత్త కాన్సెప్ట్స్ తయారవుతూ ఉన్నాయి. సోల్ కాన్సెప్ట్ ఫస్టే రాసి ఉంటే మరి ఇలా ఎందుకు చేస్తున్నారు?
సోల్ కాన్సెప్ట్ అయితే మరి జాగ్రత్తగా అర్థమవుతుంది కదా. కానీ ఎప్పుడైతే వాపసు వచ్చేస్తూ ఉన్నారో కాన్సెప్టే తీసేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా మిస్ హ్యాపెనింగ్ అయిపోతూ ఉంది, మిస్ హ్యాపెనింగ్ అయిపోతూ ఉంది అని అంటూ ఉన్నారు. ఎగ్జాంపుల్, ఒక సోల్ కనెక్షన్ ఉండేది, రెండు husbands wife, husband and wife అన్నమాట. హస్బెండ్ వైఫ్లో గౌరవం తీసుకోవాలి, ఇద్దరికి ఒకరి మీద ఒకరు గౌరవం అనేది ఉండాలి. దానికి రీజను కారణము అనేది చూడవు. వైఫ్ ఉండలేకపోతే వెంటనే వైఫ్ వెళ్ళిపోతుంది. ఇలాగా యోగి ఆత్మలు అయితే ఇలా ఉండరు కదా. చూడండి, పైన సోల్ ఏదైతే ఫామ్ సూక్ష్మ రూపంలో ఉంటూ ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఎవరైతే పతిగా ఉంటూ ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు కొత్త కనెక్షన్లో వాయుమండలం అంతా కూడా మారిపోయింది. ఎందుకంటే వాసనాభరితమైన వాయుమండలం, నెగిటివ్ కోరికలు, దానివల్ల రిలేషన్స్ కూడా ఎత్తుక్కుంటూ ఉన్నారు. కొత్త రిలేషన్షిప్ను తయారు చేసుకుంటూ ఉన్నారు. కొత్త బాడీని తయారవుతూ ఉన్నది. కార్మిక్ అకౌంట్స్ అలాగే వస్తున్నాయేమో అనుకోవాలా? వీళ్ళ బుద్ధి వక్రించింది, నెగిటివ్ ఆత్మలు వాళ్ళ ఫ్రీ విల్ని నెగిటివ్గా ఉపయోగించుకుంటున్నారు అని అందామా? దేన్ని ఉపయోగిస్తూ ఉన్నారు చూడండి. కాబట్టి కొత్త రిలేషన్షిప్ను తయారు చేసుకోవటం ఎలాగా? కొత్త సోల్ కనెక్షనా ఇది? కాదు, కొత్త కాంట్రాక్ట్ సైన్ అన్నమాట. అంటే కొత్తగా కాంట్రాక్ట్ సైన్ చేసుకోవటం ఏంటి? నచ్చితే ఉండే చేసుకునేటి, లేకపోతే ఓ సంవత్సరం చూస్తాము. కాంట్రాక్ట్ డీలింగ్స్ అయిపోయినాయి, అనంత జన్మలు అయిపోయినాయి కదా. అనంత జన్మల్లో అనంత అనంత మాతాపితలు, అనంత అనంత భార్య, అనంత అనంత పత్నులు, పిల్లలు వేరు వేరుగా అయిపోయారు అనేక చోట్ల. ఇక ఏడు జన్మల కాన్సెప్ట్ ఇప్పుడు ఉండనే ఉండలేదు. అందుకనే కదా చాలా మరి సోల్స్ ఇలా అయిపోయినాయి. పూర్వ జన్మలో చాలా తపస్సు చేసేవాళ్ళు, చాలా సాధన చేసేవాళ్ళు. ఈ జన్మలో మరి వివాహానికి ఇంటర్ ఇంటర్వ్యూకి ఏమీ లేదు. అంటే వివాహము అనేది జరగటమే లేదు సరిగ్గా. వారి యొక్క లెవెల్లో వారి ఒక స్పిరిచువల్ కంపేటిబుల్ పార్ట్నర్ లభించటము లేదు వాళ్ళకి. ఇలా ఉంటూ ఉంటుంది.
రిలేషన్షిప్ కూడా ఆలోచన చెయ్యాలి, చూడాలి. మరి ఈ ప్రశ్నలకి జవాబు ఎవరు చెప్పగలరు? ఎవరెవరైతే మరి ఆహా ఆధ్యాత్మికంగా ఉంటున్నారో, శాస్త్రాలు వేదాల యొక్క ఉపనిషత్తుల యొక్క జ్ఞానం ఉంటుందో వాళ్ళు చెప్పగలరు, అర్థము చేయగలరు. మరి ఒక జన్మలో వివాహం చేసుకోకపోయినా మరి వారి కనెక్షన్ అనేది ఉండదు, మరి పార్టిసిపిటీ వాళ్ళకి ఉండదు. కాబట్టి ఎప్పుడైతే తపస్సు చేస్తారో, సాధ్విగా అవుతారు, బ్రహ్మచారిణి జీవితాన్ని తీసుకుంటారు, బ్రహ్మచర్య జీవనాన్ని సాగిస్తూ ఉంటారు, వాళ్ళు మరలా రైట్ కనెక్షన్లో పొందటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో అవేమీ లేదు. ప్రపంచమంతా దృష్టాచారిగా దునియాధారిగా అయిపోయారు. ఎవరు కూడా పార్ట్నర్ లభిస్తే సరి అనుకుంటూ ఉన్నారు. ఆస్తులు కావాలి, భవంతులు కావాలి, డిగ్రీలు కావాలి, అంతేగాని సంస్కారం ఉందా, పరివారం కుటుంబం చక్కగా ఉందా, ఇవన్నీ ఏమి చూడటం లేదు. అలాగే లభిస్తూ ఉన్నారు, అలాగే జరుగుతూ ఉన్నాయి. కొత్త కనెక్షన్స్ తయారైపోతున్నాయి. అందుకే పైనుండి జ్ఞానము అనేది వస్తుంది. అంటే ఎక్కడ జ్ఞానం ఉండాలి. నేను మరి కేవలం ఇదే చెప్తూ ఉన్నాను. మరి ఇక్కడ చూడండి, కొంతమంది ఆత్మలు చాలా టైం వరకు సాధ్విగా ఉంటూ ఉంటారు. చాలా టైం వరకు సాధు సంత్ ఋషి మునుల యొక్క సాంగత్యంలో ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది బాల బ్రహ్మచారిగాను ఉండిపోతూ ఉన్నారు. చిన్నప్పటి నుండే ఆలోచించుకుంటూ ఉన్నారు, మనం ఇవి చేయకూడదు అని. అంటే ఏంటి, వారికి కనెక్షన్లే లేవు అనేగా అర్థము. వాళ్ళకి రిలేషన్ ఇంకొకరితో లేదనేగా బాల బ్రహ్మచారులుగా ఉంటాము, సాధు సన్యాసులుగా అయిపోవటము. వారి యొక్క శక్తులు పైన కూర్చొని ఉండాలి, కిందకు పార్ట్నర్సు వచ్చారు. ఎందుకంటే ఒక శక్తి ఇంకొకరి శక్తి కాదు, ఒక పార్ట్నర్ ఇంకొక పార్ట్నర్ కాదు. అందుకనే తెలుగు ఒక ఆలి ఇంకొకళ్ళ యొక్క ఆలి కాదు, ఒకళ్ళ భార్య ఇంకొకళ్ళ భార్య ఎప్పటికీ కాదు, లేకపోతే అలాగే ఉంటారు అని అంటారు. ఈ శక్తులు పైన కూర్చొని ఉండొచ్చు, వాళ్ళు స్వయం కిందకు వచ్చేసి ఉండొచ్చు కొందరు. ఇలాగ పురుషులు పైన కూర్చొని ఉండవచ్చు, శక్తులు కిందకు వచ్చే ఉండొచ్చు. శివశక్తులు లైటు మైట్ అన్నమాట. ఇది చాలా గొప్ప రహస్యము. ఇది బాపూజీ మాకు చెప్పారు. ఎందుకంటే వారి యొక్క ఫ్రీక్వెన్సీ దాని అనుసారంగా వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కానే కాదు, ఖాళీగా ఉండిపోతూ ఉంటూ ఉంటారు. డివోర్స్ కూడా ఎందుకు తీసుకుంటూ ఉన్నారు ఈ రోజుల్లో అంటే తోడుగా కలిసి ఉండలేరు, అంటే ఫ్రీక్వెన్సీ వేరుగా వస్తూ ఉంటుంది అంటున్నారు.
ఇంకా ప్రశ్న అడుగుతున్నారు సాక్షి బేన్ని అక్కయ్య గారు, మ్యామ్ మరి ఈరోజు చాలామంది డివోర్స్ కామన్ అయిపోయింది కదా అంటూ ఉన్నారు. అమ్మ నాన్నలే అప్పుడప్పుడు సెపరేషన్ కూడా చేస్తూ ఉన్నారు, సోదరి సోదరులతోటి ఉండలేకపోతున్నారు, అమ్మ నాన్నలు కూడా ఉండలేకపోతున్నారు. మరి పార్ట్నర్స్ నుండి సెపరేషన్ అవ్వటం పెద్ద గొప్ప విషయం కాదు కదా, అందుకే డైవర్స్ పేరుతోటి వీళ్ళని డివైడ్ చేస్తూ ఉన్నారు అని కూడా అవుతుంది చెప్తూ ఉన్నారు. ఇది ఒక స్పిరిచువల్ పార్స్ పార్టిసిపెంట్స్ తోటి అర్థం చేసుకోవాలి అంటూ ఉన్నారు. అన్నిటికంటే గొప్పది సంస్కారము. మూల సంస్కారంతో పురుషుడు ప్రకృతి వస్తూ ఉంటారు. పురుషు ద్వారా ప్రకృతి రచించబడుతూ ఉంది. శివుని నుండి శక్తి వచ్చింది, లక్ష్మి విష్ణుమూర్తి ద్వారా రచించబడింది, బ్రహ్మ లలాటం నుండి సరస్వతి వచ్చింది అని చెప్తారు. అంటే ప్రకృతి మరియు శక్తి అన్నమాట. ప్రకృతి అంటేనే శక్తి, పురుష అంటేనే ఆత్మ, లైట్, శివ్. ఈ యొక్క క్రియేషను ఎలా జరిగిందో తెలుసుకుంటే అట్లాగే దేవతల యొక్క క్రియేషను జరిగింది, సప్త ఋషుల యొక్క క్రియేషను జరిగింది. బాపూజీ ఫస్ట్ పరార్థంలో పరార్థం అంటే బ్రహ్మకు అర్ధాయుషు అయిపోయింది కదా, దానిలో ఏమేం జరిగిందో అవన్నీ చెప్తూ వచ్చారు. ఆ సమయంలో దివ్య గుణాలు ఉండేవి, సంస్కారాలు మ్యాచ్ అయ్యేది, సేమ్ ఎనర్జీ లెవెల్ ఉండేది, సేమ్ ఫ్రీక్వెన్సీ లెవెల్ ఉండేది. వాళ్ళు భూమి మీదకి వచ్చారు. భూమి మీదకి రావటంతో మనకు కూడా తెలుస్తూ ఉంటుంది, మాయా చక్రంలో, మాయ ప్రపంచంలో ఏ ఆత్మలు ఎలా అయిపోతారో తెలియదు. పంచతత్వాల ఆవరణలు, ఆత్మ పవరు లాస్ అవటము, అనంతమైన కోరికల్లో ఇమిడిపోవటము, మాయా మేయ జగత్తులో కూరుకుపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. దీని అనుసారంగా సంస్కారాలు పరివర్తన అనేది మారిపోవటము జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుంది, ఏ విధంగా అనేది నెక్స్ట్ ఆడియో ద్వారా మనము కొద్దిగా తెలుసుకుందాము. మీరు వెంటనే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉంటూ ఉంటే అన్నీ వన్ బై వన్ మీకు తెలుస్తూ ఉంటూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే.